నా పేరు డాక్టర్ సుమన్ అండి. ఉషోదయ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ చైర్మన్గా ఉన్నాను నేను. ఉషోదయ హాస్పిటల్ మేము మేడ్చల్లో స్టార్ట్ చేసాము 2013 సంవత్సరంలో. అక్కడ ఆల్మోస్ట్ ఒక 30 to 40 విలేజెస్కి మేము సర్వీసెస్ బాగా ఇస్తూ ఉన్నాం. అంటే సర్వీసెస్ ఇన్ the sense అక్కడ గవర్నమెంట్ స్కూల్స్ అన్ని దత్తత తీసుకొని వాళ్ళందరికీ కూడా ఫ్రీ చెకప్లు, మాకు స్పాన్సర్షిప్ వచ్చినప్పుడు వాళ్ళకు ఫ్రీ గ్లాసెస్ ఇవ్వడము, అదేవిధంగా అక్కడ ఫ్రీ సర్జరీస్ కూడా చాలా వరకు నియర్ అబౌట్ ఒక 3000 కేసెస్ ఫ్రీ సర్జరీస్ చేశాం. ఆ తర్వాత నా స్వగ్రామమైనటువంటి రాయపురం గ్రామం, ఇన్పంలో పోస్ట్, ఇది కేతపల్లి మండలం కిందకి వస్తుంది. ఇక్కడికి నేను ఎప్పుడైతే నా పేరెంట్స్ దగ్గరికి రావడం స్టార్ట్ చేశానో, సో ఇక్కడ కూడా నాకు డాక్టర్ అని నేను డాక్టర్ వృత్తి చేస్తున్నానని తెలిసి చాలామంది నా దగ్గరికి వచ్చేసేసి ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం చెప్పడం స్టార్ట్ చేశారు. సో ఎప్పుడైతే నాకు వాళ్ళు నేను వచ్చిన ప్రతిసారి ముగ్గురు రావడం నలుగురు రావడం స్టార్ట్ చేశారో, నేను ఇక్కడ కూడా ఒక క్లినిక్ ఉంటే బాగుంటుందన్న నేపథ్యంలో ఇక్కడ కూడా నేను ఒక చిన్న క్లినిక్ లాంటిది స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన విత్ ఇన్ 2-3 మంత్స్లోనే డైలీ ప్రతి ఫ్రైడే నేను వచ్చినప్పుడల్లా 100 పేషెంట్స్ 120 పేషెంట్స్ రావడం జరిగింది. సో ఆ నేపథ్యంలో ఇంకా వాళ్ళకు చాలా వరకు సర్జరీస్ అవసరం ఉన్నదని చెప్పేసి తెలుసుకొని సర్జరీస్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ వేరే హాస్పిటల్స్కి రిఫర్ చేయడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేసిన కేసెస్ అన్నీ కూడాను కొన్ని కేసెస్ బాగుంటున్నాయి, కొన్ని కేసెస్ వాళ్ళు 1 year 6 months time పెట్టడంలో వీళ్ళకి చాలా ఇబ్బందులు అవ్వడం చూస్తూ ఉన్నాను. సో ఆ నేపథ్యంలో సర్జరీస్ కూడా నేనే చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మేము దాన్ని టేకప్ చేసేసుకొని ప్రతి ఫ్రైడే ఇక్కడికి వచ్చేసేసి ఎవరికైతే చెకప్ చేస్తున్నామో ఆ పేషెంట్స్ అందరినీ కూడా మా హాస్పిటల్కే మా వెహికల్లోనే తీసుకెళ్ళేసేసి వాళ్ళందరూ కూడా లేజర్ సర్జరీ చేస్తూ ఉన్నాం. సో మామూలుగా ఇక్కడ పేషెంట్స్ ఏదైతే వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ మిగతా హాస్పిటల్లో ఏదైతే సర్జరీ చేయించుకుంటున్నారో మేము వాళ్ళకు ఒక 5-6 థౌజండ్లోనే వాళ్ళని తీసుకెళ్ళి 25,000 రూపాయల వర్త్ ఉన్న సర్జరీని ఒక 6,000లోనే వాళ్ళకి లేజర్ సర్జరీ చేసేసి అందులోనే మెడిసిన్స్, అందులోనే వాళ్ళ స్కాన్స్, ఎవ్రీథింగ్ దాంట్లోనే కంప్లీట్ చేసి ఇస్తున్నాం. సో that ఆ సర్జరీ చేయడం వల్ల పేషెంట్ నెక్స్ట్ డేనే వచ్చేసి వాళ్ళ యాక్టివిటీస్ అన్ని చేసుకోగలుగుతున్నారు. ప్లస్ వాళ్ళకి లైఫ్ లాంగ్ వాళ్ళ కన్ను గురించి ఎటువంటి ధీమా లేదు, నా కన్ను వస్తుందన్న కన్ను పోతుందన్న ప్రాబ్లం వాళ్ళకు అంటే ఆ అష్యూరెన్స్ మేము ఇవ్వగలుగుతున్నాం.
సో ఇది చేయడానికి బేసిక్గా నాకు మా చిన్నతనంలో మా అమ్మకు కన్ను పోవడం జరిగింది. యాక్చువల్గా దెబ్బ తగలడం వల్ల తను చాలా హాస్పిటల్స్ తిరిగేసేసి ఆమె ఇప్పుడు ఒక కన్నుతోటే మా అమ్మ నేను చూడగలుగుతున్నాను. సో దాన్ని నేను బేస్ చేసేసుకొని డెఫినెట్లీ నేను ఏదో ఒకటి మా అమ్మ లాంటి వాళ్ళకి చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ ఐ డాక్టర్గా నేను చదువుకొని ఎల్వి ప్రసాద్లో నా ట్రైనింగ్ కంప్లీట్ చేసేసేసుకొని తర్వాత ఇప్పుడు నా వృత్తిని నెరవేరుస్తూ ఉన్నాను. సో నేను చేస్తున్న ఈ సర్వీస్ అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఇదే ఊర్లో మేము 50 బెడెడ్ హాస్పిటల్ కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాము. మోస్ట్లీ బై మే నెల కల్లా అది ఓపెన్ చేయడం జరుగుతుంది. సో 50 బెడెడ్ హాస్పిటల్ అంటే మా ఉద్దేశం వచ్చేసేసి నెలకు కనీసం ఒక 600 నుంచి 700 కేసులు మేము చేయాలని అనుకుంటా ఉన్నాం. దానివల్ల ఈ నల్గొండ, Suryapeta ఈ దగ్గర ఉన్న డిస్ట్రిక్ట్స్లో కూడా ఇంకొక 2-3 సంవత్సరాలలో కంప్లీట్ అంధవైద్యం, అంధ వైకల్యం అనేది లేకుండా మేము నిర్మూలించాలనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తూ ఉన్నాం. దానికి మీ సహకారం కూడా చేయండి.
నా పేరు అమోఘ్ అండి. మాది నకిరేకల్ విలేజ్. మా విలేజ్లో ఉషోదయ లేజర్ ఐ హాస్పిటల్ వాళ్ళు క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ రోజు మా మదర్కి సర్జరీగా అవసరం ఉందనుకుంటే ఇక్కడ తీసుకొని వచ్చాము. ఇక్కడ సర్జరీకి అతి తక్కువ ధరలో చేసి మా అమ్మగారికి విజన్ క్లారిటీ వచ్చింది. 20,000 ఆపరేషన్ సర్జరీ కాస్ట్ వచ్చేసి 10,000 తీసుకున్నారు. ఇక్కడ మెడిసిన్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ నాకు ఉచితంగా ఇచ్చేసారు. ఇలా చాలా విలేజెస్లో క్యాంప్ కండక్ట్ చేసి వాళ్ళకు అవసరమైన సేవలు అందిస్తున్నారు. బయట వేసే ఆపరేషన్ కోయడం లాంటిది లేకుండా ఇక్కడ హాస్పిటల్ లేజర్ ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది. మా మదర్ 2 డేస్ తర్వాత నుంచి తన వర్క్స్ అన్ని చేసుకున్నారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా తన పనులు తను చేసుకుంటున్నారు. ఉషోదయ లేజర్ హాస్పిటల్ వారికి చాలా thanks.